సమాజంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికే ప్రజాప్రభుత్వం కృషి: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రజాప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికై కృషి చేస్తుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గురువారం ఆయన నల్గొండ మండలం అప్పాజీపేట గ్రామంలో అప్పాజీపేట నుండి మిర్లోనిగూడెం వరకు కోటి రూపాయల సిఆర్ఆర్ నిధులతో నిర్మించనున్న బీటీ రహదారి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో మంత్రి మాట్లాడుతూ తమ ప్రభుత్వం చెప్పినదే కాకుండా చెప్పని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తున్నదని, ముఖ్యంగా అన్ని గ్రామాల్లో రహదారి సౌకర్యంతో పాటు చెరువుల పటిష్టత వంటివి చేపట్టడం జరిగిందని, రైతు సంక్షేమంలో భాగంగా రుణమాఫీ, రైతు భరోసా, రైతులకు మద్దతు ధర కల్పించడం, సన్నధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ వంటి ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తున్నామని అన్నారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, Panchayati Raj E Giridhar, D E Ramesh, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు మంత్రి వెంట ఉన్నారు.